హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ prasanna. ఈరోజు వీడియోలో సింపుల్గా chicken fry అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. దానికోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకుని మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఈ చికెన్ మొత్తము ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని దానిలో పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కూడా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకుని కుక్కర్ అనేది రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే ఫ్రై చేసుకున్నప్పుడు పీసెస్ అనేవి విడిపోతాయి. అలా కాకుండా రెండు విజిల్స్ వరకే మనము ఉడికించుకోవాలండి. సో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం కూడా మనం మూత తీసి చూసినట్లయితే చూసారుగా, మనం వాటర్ వేయిపోయినా కూడా దానిలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. సో దానిలో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా, అంటే చికెన్లో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా మనం డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వాటర్ మొత్తం కూడా లేకుండా చూసుకోవాలండి. చికెన్ పీసులు అనేవి పొడిగా ఉండేటట్లు చూసుకోవాలి. చూసారుగా ఎంత వాటర్ వచ్చినాయో. సో ఆ వాటర్లో మనము రైస్ కూడా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఇంకొకసారి ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కోసము ఒక ప్యాన్ పెట్టుకుని మందమైన కడాయి పెట్టుకోవాలండి. ఫ్రై చేస్తాం కదా, ఫ్రై కోసము మందంగా ఉండాలి. ఇక్కడ ఐరన్ కడాయి అయితే బాగుంటుందండి, ఫ్రై కోసం కదా, మందంగా ఉంటుంది. దీనిలో నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకుని దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కూడా కలుపుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ నేను డ్రైన్ అవుట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు చికెను మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు మనము ఉడికించుకోవాలండి. ఇక్కడ అడుగు పడుతుంది, అంటే అడుగు అంటుతుంది. చక్కగా గరిటతో మనం దాన్ని తీసుకోవాలి. తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు వేసుకున్నాం కదా ఉడికించేటప్పుడు, ఈ సాల్ట్ అనేది చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా చక్కగా కలుపుకుంటున్నాను. ముక్కలన్నిటికీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని మనము హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారుగా చక్కగా ఉడుకుతుంది. దీనిలో ఉన్నటువంటి తడి మొత్తం కూడా పోయిందండి. ముక్కలో తడి అంతా చక్కగా ముక్కలు అనేవి ఫ్రై అవుతున్నాయి. లైట్ బ్రౌన్ కలర్కి వచ్చినాయండి. సో ఇలా వేయించుకుంటేనే ఈ పొడిగా ఉండేటటువంటి chicken fry అనేది మనకి రెడీ అవుతుంది. దీనిలో నేను రెండు స్పూన్ల కారం అనేది వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం అనేది కేజీ చికెన్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది.
మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కారం మాడిపోతుంది, ముక్కలకు పట్టదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు దాన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం కూడా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. సో కొత్తిమీర అనేది ఎక్కువ తక్కువ అనేది కొంతమందికి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో అది మీ ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవాలా తక్కువ వేసుకోవాలా అనేది. ఇప్పుడు చూడండి, కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత అడుగు అంటుంది కదా, మొత్తం కూడా గరిటతో బాగా గీరాలి. అలా చేస్తేనే ఈ ఫ్రైకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. మనకి భోజనాల్లో కానీ తర్వాత ఇంకేదైనా ఫంక్షన్స్లో మనకి పొడిగా ఉండేటటువంటి ఫ్రై వేస్తారు కదా, అదే విధంగా ఉంటుందండి. నెక్స్ట్ దీనిలో నేను ఒక spoon Kashmiri red chilli powder అనేది వేసానండి. సో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తే మనం ఈ రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ దీనిలో ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను గరం మసాలా, ఇవన్నీ కూడా నేను ఒక ప్లాస్టిక్ స్పూన్తో వేస్తున్నాను. అంటే పెద్ద స్పూన్ అయితే హాఫ్ అవుతుందండి. సో అలా చూసి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ స్పైసెస్ అనేవి, మసాలాలు అనేవి వేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారుగా ఎంత చక్కగా మనకి సింపుల్గా chicken fry అనేది రెడీ అయిందో. చివరిగా కొద్దిగా కొత్తిమీర అనేది వేస్తున్నాను. సో అంతేనండి, బ్యాచిలర్స్ అయినా స్టూడెంట్స్ అయినా సింపుల్గా చేసుకునేటటువంటి chicken fry. సో ఈ ఫ్రై అంటే అందరూ ఇష్టంగానే తింటారు. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ ఫ్రై అనేది చేసుకోవచ్చు. అలాగే చివరిగా దీన్ని ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మంచిగా మనకి మంచి కలర్తో మంచి టెక్చర్తో మనకి chicken fry అనేది రెడీ అవుతుందండి. ఇంతేనండి సింపుల్ chicken fry. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.